మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పిఆర్ఓగా నియమితులైన ఎల్లారెడ్డిపేట మండలంలోని నారాయణపూర్ కు చెందిన Bolgam Srinivas Goud ని హైదరాబాద్ లోని అతడి నివాస గృహంలో టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు Yelusani Praveen Yadav ఆధ్వర్యంలో శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బుగ్గ కృష్ణమూర్తి, గంట రవి గౌడ్, పర్షరాం రెడ్డి, పాముల స్వామి గౌడ్, Yellareddypet single window director Goguri Prabhakar Reddy, Shakeel కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ ప్రాంత అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకు వెళ్లాలని శ్రీనివాస్ గౌడ్ ను కోరగా తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళతానని ఆయన అన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.